వ్యతిరేకిస్తున్నట్లు All India Muslim Personal Law Board స్పష్టం చేసింది. ఏపీ ప్రభుత్వం ఇచ్చే ఇఫ్తార్ విందును బాయ్కాట్ చేయాలని నిర్ణయించినట్లుగా తెలిపారు. ఈ నెల 29న విజయవాడ ధర్నా చౌక్లో భారీ నిరసన చేపడుతున్నట్లుగా ముస్లిం పర్సనల్ లా బోర్డు స్పష్టం చేసింది.
ఈ నెల 27న కూటమి ప్రభుత్వం ఇచ్చే ఇఫ్తార్ విందును వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు నిరసనగా ముస్లిం సంఘాలన్నీ బహిష్కరిస్తున్నట్లు జమాతే ఇస్లామీ హిందూ రాష్ట్ర అధ్యక్షులు రఫీక్ అహ్మద్ ప్రకటించారు. విజయవాడలోని జమాతే ఇస్లామీ హిందూ కార్యాలయంలో All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. కూటమి పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాల ఇఫ్తార్లను బహిష్కరించాలని నిర్ణయించామన్నారు ముస్లిం మత పెద్దలు. రాష్ట్ర ప్రభుత్వం 27న ఇచ్చే ఇఫ్తార్ను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి ముస్లింలపై ప్రేమ చూపిస్తూ మరోపక్క బీజేపీ ప్రవేశపెట్టిన ముస్లిం నల్ల చట్టాలకు జై కొట్టడం సమర్థనీయం కాదన్నారు. సీఎం చంద్రబాబు వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం కాకుండా తిరస్కరించాలని, రాష్ట్ర శాసనసభలో బిల్లును వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. వక్ఫ్ ఆస్తులను అంబానీలకు కట్టబెట్టేందుకు కేంద్రం కుట్ర పన్నిందన్నారు. ఈ అంశంపై ఈ నెల 29న ధర్నా చౌక్ వద్ద నిర్వహించే ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు సపోర్ట్ లేకపోతే మోదీ ప్రభుత్వం నిలవదు. కాబట్టి మేం ఇక్కడ ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి మీద, అట్లాగే All India Personal Law Board తరపున నితీష్ కుమార్ గారి మీద చాలా ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ముస్లింల యొక్క మనోభావాలు కాదు, కానీ ఇది రాజ్యాంగపు హక్కు. ఆ హక్కును పరిరక్షించడంలో మీరు మీ పాత్రని పోషించండి. లేకపోతే రానున్నటువంటి కాలంలో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది. మిమ్మల్ని కూడా మింగేస్తాడు మోడీ. ఎందుకంటే ఆయన ఫెడరల్ వ్యవస్థకే వ్యతిరేకి.
వక్ఫ్ సవరణ బిల్లు ముస్లింల మతపరమైన అంశాల్లో జోక్యంగా భావిస్తున్నట్లు ముస్లిం పర్సనల్ లా బోర్డు స్పష్టం చేసింది. ప్రతి మతానికి భూములను రక్షించుకునేందుకు బోర్డులున్నాయన్నారు.
వక్ఫ్ సవరణ బిల్ పార్లమెంట్లో ప్రవేశపెట్టడం, దానిపై జేపీసీని ఏర్పాటు చేయడం, అది ఆమోదం వైపునకు అడుగులు వేయడం జరుగుతోంది. ఈ బిల్లు దేశ ముస్లింల మతపరమైనటువంటి హక్కుల్లో జోక్యంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు భావిస్తోంది. రాజ్యాంగం కల్పించినటువంటి మతపరమైనటువంటి హక్కులకు ఇది వ్యతిరేకం, ప్రాథమిక హక్కులకు కూడా ఇది పూర్తిగా వ్యతిరేకం. వక్ఫ్ ద్వారా ప్రత్యేకమైనటువంటి అధికారాలు ముస్లింలకు ఉన్నాయని చెప్పి అబద్ధపు ప్రచారం చాలా ఎక్కువగా సోషల్ మీడియాలో ప్రత్యేకించి జరుగుతోంది. ప్రతి మతం వారు కూడా ఆయా మతాలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని పరిరక్షించుకోవడం అన్ని మతాలకు సంబంధించి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఈ కుట్రను రాజ్యాంగ ప్రేమికులందరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఇఫ్తార్ విందు ఆహ్వానాన్ని తిరస్కరిస్తున్నట్లు వక్ఫ్ ప్రొటెక్షన్ జేఏసీ ప్రకటించింది. మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ తన మతోన్మాద అజెండా